ఉషా ఎంగేజ్మెంట్ వేడుకలు జరుగుతున్న విషయం తెలియక ఆదిత్య ఉషాకి thanks చెప్పాలని ఇంటికి వెళ్ళి ఆమెతో చనువుగా మాట్లాడుతున్నాడు. అది చూసిన పెళ్లి వాళ్ళు ఉషాకి ఆదిత్యకు మధ్య ఏదో ఉందని తప్పుగా అనుకుని ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేశారు. కళ్ళ ముందే కూతురు నిశ్చితార్థం క్యాన్సిల్ అయిందని ఉషా అమ్మా నాన్న తీవ్ర మనస్తాపానికి గురై బోరున ఏడుస్తున్నారు. ఇంత జరిగాక తన కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరూ రారు అనుకుంటూ ఉషా తండ్రి లోపలికి వెళ్ళి తలుపులు మూసుకున్నాడు. బయట నుంచి ఉషా వాళ్ళమ్మ ఎంతసేపు డోర్ కొట్టినా డోర్ తీయడం లేడు. ఆదిత్య పాలేరు డోర్ని గట్టిగా నెట్టి లోపలికి వెళ్ళారు. అప్పటికే ఉషా తండ్రి పురుగుల మందు డబ్బా పట్టుకొని ఉన్నాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆదిత్య అతని చేతిలో ఉన్న పురుగుల మందు డబ్బాని లాక్కుని, అసలేం చేస్తున్నారు మీరు? ఇంటికి పెద్ద దిక్కు మీరే ఇలా చేస్తే ఇంక మీ భార్య కూతురు పరిస్థితి ఏంటి అన్నాడు. ఏం చేయమంటావు బాబు, మధ్యతరగతి బతుకులు మావి. ఇప్పుడు నా కూతురు నిశ్చితార్థం ఆగిపోయిన సంగతి మా చుట్టాలందరికీ తెలిసిపోయింది. ఇక మీదట నా కూతుర్ని చేసుకోవడానికి ఏ ఒక్కరూ ముందుకు రారు అని అన్నాడు ఉషా తండ్రి. ఇంతలోనే ఉషా బంధువులు వచ్చి, నువ్వు చేసిన పనికి మీ నాన్నకు ఏం గతి పట్టిందో చూడు అంటూ నోటికి వచ్చినట్లు తిడుతున్నారు. చూసావు కదా బాబు, బంధువులే అర్థం చేసుకోకుండా నా కూతుర్ని ఇష్టం వచ్చినట్లు తిడుతున్నారు. ఇక బయట వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారు? ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏంటి అంటూ గుండెలు బాదుకుంటున్నాడు ఉషా తండ్రి. ఇదంతా నా వల్లే జరిగింది కదా, దీనికి పరిష్కారం కూడా నేనే చెప్తా. మీకు అభ్యంతరం లేకపోతే మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు ఆదిత్య. ఆ మాటకు ఉషా షాక్ అయిపోయి ఆదిత్య వంక చూసింది. చాలేవయ్యా, చేసిందంతా చేసి ఇప్పుడు పెళ్లి చేసుకుంటానంటావా అని అడిగారు బంధువుల్లో కొంతమంది. నువ్వు వాళ్ళ మాటలేం పట్టించుకోకు బాబు, నాకు నా కూతురు జీవితం ముఖ్యం. నువ్వు నా కూతుర్ని చేసుకోవడంలో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని అన్నాడు ఉషా తండ్రి. దాంతో అప్పటికప్పుడే ఉషా ఇంట్లో వాళ్ళ బంధువుల సమక్షంలో ఉషా మెడలో తాళి కట్టాడు ఆదిత్య. ఆ తర్వాత ఉషాని తీసుకుని ఇంటికి వెళ్ళారు ఆదిత్య పాలేరు. అలా కాంపౌండ్లోకి అడుగు పెడుతుండగా అమ్మగారు అంటూ పని మనిషి లోపలికి పరుగు తీసింది. ఏమైందే, భూకంపం ఏమైనా వచ్చిందా ఏంటి అలా గట్టిగా పిలిచావు అని అడిగింది లక్ష్మి. భూకంపం కాదమ్మా, ఒకసారి బయటికి రండి అంది పని మనిషి. కంగారు పడకుండా అసలేం జరిగిందో చెప్పవే. అమ్మగారు, అది అబ్బాయి గారు అబ్బాయి గారు అంటూ చెప్పకుండా తడబడుతుంది పని మనిషి.
అబ్బాయి గారు అబ్బాయి గారు అంటూ అలా నీళ్లు మింగుతావేంటే, ఏమైంది బాబుకి అని అడిగింది లక్ష్మి. ఒక్కసారి మీరే వచ్చి చూడండమ్మా అంటూ పని మనిషి లక్ష్మిని బయటకు తీసుకెళ్ళింది. ఎదురుగా మెడలో పూలమాలలతో నుంచొని ఉన్న ఆదిత్య ఉషాని చూసి లక్ష్మి షాక్ అయింది. షాక్లో నుంచి తేరుకొని, బాబు ఏంట్రా ఇది అని అడిగింది. అమ్మా, ఈ అమ్మాయి పేరు ఉషా. ఆ మధ్య నాకు యాక్సిడెంట్ అయినప్పుడు ఈ అమ్మాయే నన్ను కాపాడింది. ఈరోజు నా వల్ల ఈ అమ్మాయి నిశ్చితార్థం ఆగిపోయిందమ్మా. తప్పని పరిస్థితిలో ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని జరిగిందంతా సవతి తల్లికి చెప్పాడు ఆదిత్య. అది సరేరా, నీకు ఆల్రెడీ వేరే అమ్మాయితో పెళ్లి ఖాయమైంది కదా, మరి ఆ పిల్ల పరిస్థితి ఏంటి? నేను అంత ఆలోచించలేదమ్మా, ఏదో ఒకటి చేసి నువ్వే వాళ్లకు సర్ది చెప్పమ్మా అని అన్నాడు ఆదిత్య. నేనేం సర్ది చెప్పాలరా, ఈ అమ్మకు ఒక్క మాటైనా చెప్పకుండా పెళ్లి చేసుకొచ్చావు. ఇదేనా నువ్వు అమ్మకిచ్చే గౌరవం? నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు అంటూ కంటతడి పెట్టుకుంటూ లోపలికి పోయింది లక్ష్మి. నేను అనుకుందొకటి, ఇక్కడ జరిగిందొకటి. వీడికి ఏమీ తెలియని మొద్దును కట్టబెడదామనుకుంటే వీడు బాగా చదువుకున్న అందమైన సిటీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని మనసులో గొణుగుతుంది. అమ్మకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను కదా, అందుకే బాగా ఫీల్ అవుతుంది అని ఉషాతో అన్నాడు ఆదిత్య. సరే పద, నీకు మా నాన్నని పరిచయం చేస్తా అని వాళ్ళ నాన్న గదికి తీసుకెళ్ళాడు. నానా, ఈ అమ్మాయి పేరు ఉషా, నీ కోడలు అని వాళ్ళ నాన్నకు పరిచయం చేశాడు. నువ్వు పెళ్లి చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది నాన్న. కనీసం ఇప్పుడైనా మీ అమ్మను కాదని నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, అది చాలు, మీ ఇద్దరూ హ్యాపీగా ఉండండి అని అన్నాడు ఆనందరావు. అలా రెండు రోజులు గడుస్తున్నా లక్ష్మి మాత్రం ఆదిత్యతో మాట్లాడటం లేదు. తల్లి మాట్లాడటం లేదని ఆదిత్య చాలా బాధపడుతున్నాడు. ఆదిత్యను చూసి ఉషా, మళ్ళీ ఒకసారి మీ అమ్మగారితో మాట్లాడి చూడండి అంది. దాంతో ఆదిత్య లక్ష్మి దగ్గరకు వెళ్ళి, నీకు చెప్పకుండా పెళ్లి చేసుకోవడం తప్పే, కానీ నేను కావాలని చేయలేదు, ఏదో అలా జరిగిపోయింది, నన్ను క్షమించమ్మా, దయచేసి నాతో మాట్లాడు అని లక్ష్మి కాళ్ళు పట్టుకున్నాడు. మరీ ఎక్కువ బెట్టు చేస్తే బాగోదని లక్ష్మి కూడా ఆదిత్యతో మాట్లాడటం మొదలుపెట్టింది. ఇదిలా ఉంటే ఆదిత్య ఉషా ఇద్దరూ చాలా ప్రేమగా ఉంటున్నారు. వాళ్ళని చూసి ఉషా బాగా చదువుకున్న అమ్మాయి, ఆదిత్యను మార్చేస్తుంది, రేపు నా మాట వినకుండా పోతాడు, ఎలాగైనా సరే వీళ్ళిద్దరిని విడగొట్టాలి అనుకుంటుంది లక్ష్మి.
అప్పటినుంచి పెళ్ళైందన్న మాటే కానీ ఏ రోజు ఆదిత్యని ఇంట్లో ఉండనిచ్చేది కాదు. ఎప్పుడూ ఏదో ఒక పని మీద బయటకు పంపించేది. ఏదో ఒక పని చెప్తూ అతన్ని బిజీగా ఉంచేది. భార్యాభర్తలు ఇద్దరికీ అసలు సమయం ఇచ్చేది కాదు. ఉషాకి ఈ లైఫ్ చాలా బోరింగ్గా అనిపిస్తుంది. తాళి కట్టి ఇంట్లో బంధిస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. దాంతో చూసి చూసి ఒకరోజు, ఏమండి మీరు రోజూ బిజీగా ఉంటున్నారు కదా, కనీసం ఈ ఒక్కరోజైనా నాతో ఉండండి అని ఉషా ఆదిత్యని అడిగింది. నాకు చాలా పనులున్నాయి, ఇంట్లో ఉండడం కుదరదు అన్నాడు ఆదిత్య. రోజూ ఉండే పనులే కదండి, అయినా నేను మిమ్మల్ని రోజూ ఉండమని అడుగుతున్నానా? ఈ ఒక్కరోజే కదా ఉండమంది. అయినా సరే నాకు కుదరదు, అమ్మ వేరే పని చెప్పింది, వెళ్ళాలి అన్నాడు ఆదిత్య. అలా ఇద్దరి మధ్య మాటామాట పెరిగి గొడవయింది. ఆదిత్య కోపంగా బయటకు వెళ్ళిపోయాడు. ఉషా కూడా ఏడుస్తూ గదిలో ఉండిపోయింది. రెండు రోజులవుతున్నా ఇద్దరూ మాట్లాడుకోవడం లేరు. ఎడమొహం పెడమొహం పెట్టుకుంటున్నారు. వాళ్ళిద్దరి ప్రవర్తన పట్ల లక్ష్మి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే లక్ష్మికి కావాల్సింది కూడా అదే. ఒకరోజు లక్ష్మిని బయటకు వెళ్ళనిచ్చి ఆనందరావు ఉషాతో, ఏంటి నా కొడుకు నువ్వు మాట్లాడుకోవడం లేరా, మీ ఇద్దరూ గొడవ పడ్డారా అని అడిగాడు. ఉషా జరిగింది మొత్తం చెప్పింది. మీ అత్త గురించి నాకు బాగా తెలుసమ్మా, అదొక రాక్షసి. నేను ఈరోజు ఇలా మంచంలో ఉన్నానంటే మీ అత్తయ్యే కారణం. దాని మాటలు నమ్మొద్దు. దాని మాటలతో నా కొడుకుని నాకు కాకుండా చేసింది. ఈరోజు మీ ఇద్దరు గొడవ పడ్డారు అంటే దానికి కారణం అదే అయి ఉండొచ్చు. నువ్వు బాగా చదువుకున్న అమ్మాయివి, వాడితో గొడవ పడడం మానేసి వాడిని అర్థం చేసుకో. నీ ప్రేమతో మాటలతో వాణ్ణి మార్చుకో అని చెప్పాడు. ఉషా బాగా ఆలోచించి, ఇలా ఉండడం కరెక్ట్ కాదు, మామయ్య గారు చెప్పినట్టు నేను ఆదిత్యతో ప్రేమగా ఉండాలి అనుకుంది. నైట్ ఆదిత్య ఇంటికి వచ్చేసరికి అందంగా రెడీ అయింది. ఆదిత్య ఇంటికి రాగానే స్నానానికి నీళ్లు పెట్టాను, వెళ్ళి స్నానం చేసి రండి, ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అంది. ఆదిత్య ఏం మాట్లాడకుండా స్నానానికి వెళ్ళాడు. స్నానం చేసి వచ్చి ఆదిత్య తల తుడుచుకుంటూ ఉన్నాడు. ఉషా దగ్గరకు వెళ్ళి ఇలా ఇవ్వండి అని ఆదిత్య చేతిలో టవల్ తీసుకొని ఆదిత్య తల తుడుస్తుంది. సారీ అండి, మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. మా కోసం, ఈ ఇంటి కోసం మీరు ఇంత కష్టపడుతుంటే మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఏవేవో మాట్లాడాను, నన్ను క్షమించండి అని ఆదిత్య కాళ్ళు పట్టుకుంది. దాంతో ఆదిత్య కోపం మొత్తం పోయింది. మళ్ళీ ఇద్దరూ కలిసిపోయారు. ఇద్దరూ కలిసిపోయారని లక్ష్మికి ఈర్ష్యగా ఉంటుంది.
ఏదో ఒక విధంగా ఇద్దరి మధ్య గొడవ పెట్టాలని చూస్తుంది. ఇదిలా ఉంటే ఉషా ఒకరోజు ఆదిత్యతో, ఏమండి, మీ నాన్నగారిని అలా చూస్తుంటే చాలా బాధగా ఉంది, ఏదైనా మంచి హాస్పిటల్లో చూపిద్దామండి అని చెప్పింది. ఆల్రెడీ మేము పెద్ద హాస్పిటల్లోనే చూపించాము, ఏం ఉపయోగం లేకుండా పోయింది. ఇప్పుడు చూపించి కూడా వేస్ట్, ఆయన నడవలేడు అన్నాడు ఆదిత్య. సిటీలో నాకు తెలిసిన ఒక మంచి డాక్టర్ ఉన్నాడండి, ఆయన ట్రీట్మెంట్ బాగుంటుంది, లాస్ట్ అండ్ ఫైనల్గా ఆయన దగ్గరకు ఒక్కసారి తీసుకెళ్దామండి అని అడిగింది. సరే అయితే నీ ఇష్టం అన్నాడు ఆదిత్య. కానీ ఒక కండిషన్ అండి, మనం మావయ్య గారిని హాస్పిటల్కి తీసుకెళ్తున్న విషయం ఎవరికీ చెప్పకూడదు, చివరికి మీ అమ్మకి కూడా అంది ఉషా. అమ్మో, అమ్మకు చెప్పకపోతే ఎలా అన్నాడు ఆదిత్య. ఒకవేళ ట్రీట్మెంట్ వల్ల మీ నాన్నకు బాగైపోయి ఇంతకు ముందులాగా నడిస్తే మీ అమ్మగారు హ్యాపీ ఫీల్ అవుతారు కదండి, మరి అలాంటప్పుడు ముందే చెప్పడం ఎందుకు, చెప్పకుండా సర్ప్రైజ్ ఇద్దామండి అంది ఉషా. కానీ దీనివల్ల ఏం ప్రాబ్లం రాదు కదా అని అడిగాడు ఆదిత్య. ఏమైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటాలేండి అంది ఉషా. ఆ క్రమంలోనే ఆదిత్య లక్ష్మితో, అమ్మ ఆషాఢం వస్తుంది కదా, ఉషా వాళ్ళ పుట్టింటికి వెళుతుంది, తిరిగి రావడానికి నెల రోజులు పడుతుంది, అప్పటి వరకు నాన్నను చూసుకోవడానికి ఎవరూ లేరు కదా, అందుకే కొద్ది రోజులు నాన్నని ఆశ్రమంలో వదిలిపెడదాం అనుకుంటున్నా, ఏమంటావు అని అడిగాడు. హమ్మయ్యా, కొద్ది రోజులు దీని పీడ పోతుంది, అలాగే నాకు ఈ ముసలోడి నస కూడా తప్పుతుంది అని మనసులో అనుకుంది లక్ష్మి. ఆ ఉద్దేశంతోనే నాదేముంది బాబు, అంతా నీ ఇష్టం అంది. తల్లి ఓకే చెప్పడంతో నాలుగు రోజుల తర్వాత ఆదిత్య ఉష ఆనందరావుని తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆనందరావు కండిషన్ చూసి డాక్టర్ టెన్షన్ పడాల్సిన పని లేదు, వీలైనంత త్వరగా కోలుకుంటాడు అని చెప్పాడు. ఆ రోజు నుండి ఉషా ఉషా కుటుంబం దగ్గరుండి మరీ ఆనందరావుని చూసుకుంటున్నారు. ఆషాఢం అయిపోయింది. ఎక్కువ రోజులు పుట్టింట్లో ఉంటే అత్తకు అనుమానం వస్తుందని వెంటనే తిరిగి అత్తగారింటికి వచ్చింది ఉషా. అప్పటి నుంచి ఉషా కుటుంబమే ఆనందరావుని చూసుకుంటున్నారు. అప్పుడప్పుడు ఉష వెళ్ళి చూసి వచ్చేది. అలా మూడు నెలలు గడిచాయి. ఆనందరావు ఆరోగ్యం మెరుగయింది. మెల్లిమెల్లిగా లేచి నడవగలుగుతున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది నేను నెక్స్ట్ పార్ట్లో వివరిస్తానండి. విన్నారు కదా, ఇది ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక్క లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.